దేవదండ నియోజకవర్గంలోని కొడిమ్యాల మండలం కేంద్రంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ వేణు ఆధ్వర్యంలో పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాష్ట్ర ప్రభుత్వ కళాశాలలను అభివృద్ధి కొరకు చేపడుతున్న పలు కార్యక్రమాలను గురించి, అమ్మ ఆదర్శ కళాశాల గురించి వివరించారు. విద్యార్థులు చదువులో రాణించడానికి పలు సూచనలు, సలహాలు అందించడమే కాకుండా తల్లిదండ్రుల నుంచి సలహాలు, సూచనలు సేకరించి ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
ఒకటి మంచి ఆరోగ్యం, రెండవది మంచి చదువు. సంపద ఇచ్చినా ఇవ్వకున్నా మంచి ఆరోగ్యాన్ని, ఆ తర్వాత మంచి చదువులు ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క భవిష్యత్తుకు మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో మీరందరూ ఉండాలని నేను కోరుతున్నాను.
ఆహ్వాన పత్రిక ఇచ్చినాం ఈరోజు మీటింగ్ అని. కానీ అందరు పట్టించుకోకుండా మనం పట్టించుకోవాలి. మన పిల్లల కోసం మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. విషయం ఏంటంటే, ఇక్కడ ఒక విద్యార్థి, అది మీ కొడుకే కావచ్చు, మా కూతురే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక విద్యార్థి బాగుపడాలంటే ప్రథమ స్థానం గురువు, తల్లిదండ్రులు. వీళ్ళిద్దరూ ఆ విద్యార్థి పైన, ఆ కొడుకు కూతురు పైన ఫోకస్ చేస్తే ఆ విద్యార్థి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయింది. మరి ఇది కావాలి అంటే ఇక్కడ ఒకవైపు ఏంటంటే ఎట్లుంది కాలేజీ, ఒకప్పుడు గవర్నమెంట్ వ్యవస్థ అందులో.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ఇంటర్మీడియట్ బోర్డు డైరెక్టర్ గారు శ్రీ కృష్ణ ఆదిత్య గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది. దానిలో భాగంగానే ప్రభుత్వ జూనియర్ కళాశాల కొడిమ్యాలలో కూడా ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో మనకు ఇంటర్ బోర్డు తరఫున ఎలాంటి సౌకర్యాలు కళాశాలలో కల్పిస్తున్నాము అనే విషయం క్లుప్తంగా తెలియజేయనుంది. దీనిలో ముఖ్యంగా ప్రతి కళాశాలలో తరగతి గదుల్లో సీసీ కెమెరాలు అమర్చడంతో పాటు విద్యార్థిని విద్యార్థుల మానసిక ఆనందం కొరకు క్రీడా పరికరాలు కొనుగోలు చేయడానికి గౌరవ కమిషనర్ గారు నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే కళాశాలలో మరుగుదొడ్లు శుభ్రం చేయడానికి మరియు కళాశాల ప్రాంగణం అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండడానికి మనకు కాలేజీ ఫెసిలిటీ మెయింటెనెన్స్ గ్రాంట్ కింద నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మరమ్మతులు, మైనర్ రిపేర్స్ సంబంధించి నిధులు పద్నాలుగు లక్షల పదివేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మన కళాశాలలో ఉన్న చిన్న చిన్న మౌలిక వసతుల్లో లోపాలను మనము సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళ వెళ్ళ వెళ్తున్నాము. ఈరోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగు విజయవంతం కావడానికి మాకు సహకరించిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మా కళాశాల తరఫున నమస్కారాలు.